Vemulawada పట్టణంలో తెలంగాణ సాయుధ పోరాట యోధుడు గుమ్మి పుల్లయ్య స్మారక స్తూపాన్ని సిపిఐ జాతీయ నాయకులు చాడ వెంకటరెడ్డితో కలిసి ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ సాయుధ పోరాటంలో తనదైన పోరాటం చేసి పీడిత ప్రజలకు అండగా నిలిచిన vemulawada పట్టణానికి చెందిన మహానాయకుడు గుమ్మి పుల్లయ్య స్మారక స్తూపాన్ని ఏర్పాటు చేసుకోవడం సంతోషంగా ఉందన్నారు. భావి తరాలకు ఆయన ఆలోచన విధానం, పోరాట పటిమ ఈ స్తూపాన్ని చూసినప్పుడు ఒక స్ఫూర్తిగా ఉంటూ వారి అడుగుజాడల్లో నడవడానికి ఒక చిహ్నంగా ఉంటుందన్నారు. గుమ్మి పుల్లయ్య పేద ప్రజల హక్కుల కోసం, అణగారిన వర్గాల కోసం పోరాటం చేశాడని కొనియాడారు. ఆనాడు ఇక్కడి ప్రాంతంలో అణిచివేయబడుతున్న పేద ప్రజల కోసం, వారి హక్కుల కోసం చేసిన పోరాటాన్ని గుర్తు చేశారు. గుమ్మి పుల్లయ్య ఆలోచనలు ముందుకెళ్తే పేద ప్రజల అభ్యున్నతికి కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, సిపిఐ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జోహార్ కామ్రేడ్ గుమ్మి పుల్లయ్యకు, జోహార్ కామ్రేడ్ గుమ్మి పుల్లయ్యకు, తెలంగాణ సాయుధ పోరాట నాయకుడు కామ్రేడ్ గుమ్మి పుల్లయ్యకు జోహార్ కామ్రేడ్ గుమ్మి.
తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో ఈ ప్రాంత పేద ప్రజల పక్షాన నిలబడి పోరాటం సలిపినటువంటి మరి vemulawada పట్టణానికి సంబంధించినటువంటి మహానాయకుడు గుమ్మి పుల్లయ్య గారి స్మారకార్థం సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో వారి స్తూపాన్ని ఆవిష్కరింప చేసి వారు చేసినటువంటి సేవల్ని రోజు కొనియాడేటువంటి కార్యక్రమం భావి తరాలకు ఆయన యొక్క ఆలోచన విధానాన్ని ఈ స్తూపం చూసినప్పుడు స్ఫూర్తిగా వారి అడుగుజాడల్లో నడవడానికి పేదల అభివృద్ధి కోసం పాటుపడడానికి ఉపయోగపడే విధంగా ఒక స్తూపాన్ని నిర్మించి ఈరోజు ప్రారంభం చేసుకోవడం పెద్దలు మాజీ శాసనసభ్యుడు, మాజీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నప్పుడే సిపిఐకి కార్యదర్శిగా, ప్రస్తుతం సిపిఐ జాతీయ నాయకులు ఉన్నటువంటి పెద్దన్న వెంకటరెడ్డి గారికి మొన్నటి ఎన్నికల్లో కూడా నా గెలుపు కోసం కీలక పాత్ర వహించినటువంటి వారితో పాటు జిల్లా సిపిఐ కార్యదర్శి ఉన్నటువంటి వేణు గారు, అదేవిధంగా ఉన్నటువంటి మిత్రులు కడారు రాములు గారు, నేను ఎమ్మెల్యే కాగానే గుమ్మి పుల్లయ్యకి సంబంధించిన స్తూపాన్ని ఇలా అనుకుంటున్నా చెప్పంటే వెంటనే ఎక్కడా అనేటువంటి మాట కూడా కాకుండా ఆ బ్రిడ్జి నుండి ఈ ప్రాంతంలో ఒక అక్కడ ఏర్పడేస్తున్నట్టు వెంటనే ఏర్పాటు చేయండి, వారి సేవలను భావితరాలకు ఉపయోగించే విధంగా చూడండి చెప్పడంతో వారు కష్టపడి పెద్దలు చెప్పి ఈ రోజు ఇక్కడ స్తూపాన్ని నిర్మాణం చేయడం, దాన్ని ఈరోజు పెద్దలు వెంకటరెడ్డి గారి చేతుల మీదుగా, నా చేతుల మీదుగా ఆ మహనీయుని యొక్క స్తూపాన్ని ఆవిష్కరింప చేసుకుని వారు చేసినటువంటి సేవలను కొనేటువంటి అవకాశం ఇచ్చినందుకు కూడా సిపిఐ పార్టీ సంబంధించిన పెద్దలకు, అదేవిధంగా గుమ్మి పుల్లయ్య గారి కుటుంబ సభ్యులు కూడా, మహేష్ అన్న గారు, వారి తమ్ముడు, వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఈ సందర్భంగా నేను అభినందనల తరఫున తెలియజేస్తూ వారి యొక్క చరిత్ర అంటే ఇంతకుముందే వెంకటరెడ్డి గారు చెప్పినట్టుగా ఓ బ్రాహ్మణ కులంలో పుట్టినప్పటికీ పూజా కార్యక్రమాలు చేస్తూ జీవనం, కుటుంబాన్ని చూసుకొని జీవనం కొనసాగించాలన్న ఆలోచన ఒకవైపు ఉన్నప్పటికీ కూడా ఆనాడు అణిచివేయబడుతున్నటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాల ప్రజల పక్షాన, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల పక్షాన ఆనాడు ప్రజాందోళన చేస్తున్నటువంటి సందర్భంలో మరి వారు ఈ సాయుధ పోరాటంలో ఒక వీరుడిగా చేసినటువంటి కార్యక్రమాలను వారు స్వయంగా కూడా నేను జిల్లా పరిషత్ సభ్యుడిగా ఎంపికైనప్పటి నుంచి ఈ ప్రాంతంలో వారితో పరిచయం సాధన అనేక సమావేశాల్లో పాల్గొన్నప్పుడు అనేక అంశాలు వారు చెప్పినప్పుడు వారిని చూసి కూడా మేము కొన్ని నేర్చుకున్నటువంటి అంశాలని అలాంటి వారిని మనం స్మరించుకోవడం అంటే మన ప్రాంతంలో ఉన్నటువంటి అణిచివేత పైన ఒకసారి మళ్ళీ చర్చించుకోవడం, రాబో రోజుల్లో అలాంటి అణిచివేతకు గురైతే వారి పక్షాన్ని నిలబడేటువంటి ఆలోచనను రేకెత్తించే విధంగా వారి ఆలోచన తీసుకుని ముందుకు పోవడానికి ఉపయోగపడే విధంగా మరి ఇలాంటి కార్యక్రమం ఉండడం ఈరోజు వారిని స్మరించుకోవడం అనేది ఆనందదాయకంగా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ వారి ఆలోచన ప్రతి ఒక్కరు కూడా ముందుకు తీసుకొని పోవాలి. ఇప్పుడే పెద్దలు వెంకరెడ్డి గారు చెప్పినట్టుగా ఈ ప్రాంతంలో ఎవరైతే మీరు పేదల కోసం పోరాటాలు చేస్తూ సిపిఐ అంటేనే పేదల పక్షపాతిగా మొదటి నుంచి కూడా కమ్యూనిస్టు భావజాలంలో అందరూ కూడా అట్టడుగున అల్పసంఖ్యాకులు కానీ అట్టడుగు ఉన్నటువంటి వారికి అభివృద్ధి పథంలో తీసుకొని పోవాలని చెప్పిన ఒక భావాజాలంతో పోరాటం చేసేటువంటి మీ ఆలోచనని తప్పనిసరిగా మేము తీసుకొని ప్రాంతంలో ఉన్నటువంటి పేదవారికి సహకారం అందించే విధంగా ప్రభుత్వం ఉన్నాం కాబట్టి మీరు చెప్పినటువంటి కార్యక్రమం తీసుకుని ముందుకు పోతామని ఈ ప్రాంతంలో గుమ్మిపుల్లి చేసినటువంటి పోరాటాలు కూడా మేము స్ఫూర్తిగా తీసుకొని వారు ఎవరైతే అణగారిన అల్పసంఖ్యాకుల లేదంటే అణిచివేత గురి కాబట్టేటువంటి లేకపోతే నిరుపేదలకు ఏవైతే లబ్ధి జరగాలని చెప్పి కోరుకున్నారో వాటిని తప్పనిసరిగా నా వంతుగా నేను ఒక బీసీ బిడ్డగా, బలహీన వర్గాల బిడ్డగా ఈ ప్రాంతం నుంచి వెళ్ళి రాజకీయంగా కూడా అనేక.